ప్రశ్న: రెండు సంఖ్యల గసాభా ఆరు మరియు కసాగు ముప్పై ఆరు. ఆ సంఖ్యలలో ఒక సంఖ్య పన్నెండైనా రెండవ సంఖ్య ఎంత? ఇప్పుడు ఈ లెక్కని సాధిద్దాం. ముందు కసాగు మరియు గసాభాల మధ్య గల సంబంధాన్ని రాసుకుందాం. కసాగు ఇంటూ గసాభా is equal to ఆ రెండు సంఖ్యల లబ్ధం. ఇక్కడ మనకి గసాభా is equal to ఆరని, అలాగే కసాగు is equal to ముప్పై ఆరని ఇచ్చారు. కనుక వాటిని ఇక్కడ రాసుకుందాం. ఆరు ఇంటూ ముప్పై ఆరు is equal to రెండు సంఖ్యల లబ్ధం. ఒక సంఖ్య పన్నెండు అని ఇచ్చారు, పన్నెండుని రాసుకుందాం. ఇంకో సంఖ్యని ఎక్స్ అని అనుకుందాం. ఎక్స్ రాస్తున్నాను. అయితే ఇరువైపులా పన్నెండు చే భాగిద్దాం. ఇక్కడ పన్నెండు పన్నెండు క్యాన్సిల్ అయ్యి ఎక్సే మిగులుతుంది. కాబట్టి x is equal to six into thirty six divided by twelve వచ్చింది. ఆరుతోటి కొట్టివేస్తే ఆరు ఒకట్లు ఆరు రెళ్ళు. ఈ రెండుతో ముప్పై ఆరుని కొట్టేద్దాం. రెండు పద్దెనిమిదిల ముప్పై ఆరు కనుక పద్దెనిమిది వచ్చింది. అంటే ఇంకొక సంఖ్య పద్దెనిమిది అన్నమాట. అంటే పద్దెనిమిది మరియు పన్నెండు అన్నవి రెండు సంఖ్యలు. ఇప్పుడు ఇంకొక లెక్కను చేద్దాం. ప్రశ్న: రెండు సంఖ్యల లబ్ధం మూడు వేల రెండు వందల డెబ్బై ఆరు. వాటి గసాభా ఆరు అయినా కసాగు ఎంత? ఇందాకటి లెక్కలో మనము కసాగు మరియు గసాభాల మధ్య గల సంబంధాన్ని చూశాం కదా, అదే ఇక్కడ కూడా ఉపయోగిద్దాం. ఇక్కడ రెండు సంఖ్యల యొక్క లబ్ధం మూడు వేల రెండు వందల డెబ్బై ఆరు అని ఇచ్చారు. కనుక ఇక్కడ రాసుకుందాం మూడు వేల రెండు వందల డెబ్బై ఆరు. ఇక్కడ గసాభా ఆరు అని ఇచ్చారు కనుక ఇంటూ ఆరు అని రాస్తున్నా. మనం కనుక్కోవాల్సింది కసాగు కదా, కాబట్టి కసాగు ఇంటూ గసాభా is equal to మూడు వేల రెండు వందల డెబ్బై ఆరు. ఈ ఆరుని కుడి చేతి వైపుకి తీసుకొస్తే అది భాగిస్తుంది కనుక కసాగు is equal to మూడు వేల రెండు వందల డెబ్బై ఆరు డివైడెడ్ బై ఆరు. ఇప్పుడు ఆరుచే భాగిద్దాం.
ఆరు ఐదుల ముప్పై, రెండు మిగులుతుంది. ఏడుని దింపితే ఆరు ఫోర్స్ ట్వంటీ ఫోర్ వస్తుంది, మూడు మిగులుతుంది. ఇప్పుడు ఆరుని కిందకి దించాలి. ఆరు ఆర్ల ముప్పై ఆరు కనుక నిశ్శేషంగా భాగించింది. మనకి ఐదు వందల నలభై ఆరు వచ్చింది. అంటే కసాగు అన్నది ఐదు వందల నలభై ఆరు అన్నమాట. వచ్చే వీడియోలో ఇంకొన్ని లెక్కలను చేద్దాం.